Praise the Lord. ఎలా ఉన్నారు? ఉదయకాలాన్నే లేవగలుగుతున్నారా? ప్రార్థన చేసుకున్నారా? కుటుంబం అంతా కలిసి మీరు మీ పిల్లలు దేవుని కృపాసనతకు చేరండి. తప్పకుండా ఈరోజు మీరు ఏం చేయాలనుకుంటున్నారు? మీ దినచర్య అంతటిని కూడా దేవునికి చెప్పండి. దేవునికి చెప్పకుండా ఏది చేయకండి. తప్పకుండా మీరు ఏది చేసినా దేవునికి మహిమకరంగా మారాలంటే తప్పకుండా మనం చేసే దినచర్య అంతట్లో కూడా దేవుడు మనతో ఉండాలంటే ఆయనతో చెప్పండి. దేవునికి చెప్పకుండా మీరు ఎక్కడికి వెళ్ళకండి. ఏది చేయడానికి ప్రయత్నం, చిన్న పనైనా పెద్ద విషయమైనా ప్రతిదీ దేవునితో మనం పంచుకోవాలి. లేవగానే అయ్యా ఈ దినమంతట్లో మీరు నాతో ఉండండి అయ్యా, నన్ను బలపరచండి, నా మార్గాలు సరళం చేయండి, నాకు కలిగిన సమస్తాన్ని. యోబంట అరుణోదయన లేచి తన పిల్లల కొరకు తన కుటుంబం కొరకు చేతులెత్తి ప్రార్థన చేసేవాడంట యోబు. అందుకే నా కుటుంబాన్ని దేవుడు అంతగా కష్టాల్లో కూడా చాలా ధైర్యంగా నిలబడగలిగింది. ఆ కుటుంబం దీవెనకరంగా మారింది. అందుకే నేను చెప్పేది ఏంటో తెలుసా, ప్రతి ఉదయాన్నే లేవడం, దేవునితో గడపడం, దేవునితో మాట్లాడడం, మీ దినచర్య అంతటా నేను చెప్పండి. తప్పకుండా సేవకులుగా మాతో చెప్తారు, మేము ప్రార్థన చేస్తాం తప్పక. అలాగే మీరు కూడా దేవునితో గడపాలి, దేవునికి చెప్పాలి. అది ఇంకా మీకు ఆశీర్వాదకరంగా మారుతుంది కదా. కానీ ఈరోజు ఆదివారం తప్పకుండా జరిగే ప్రతి ఆరాధన కొరకు ప్రార్థించండి మీరు కూడా. ఎందుకంటే ఆదివారం సుమారుగా మన ఆరు ఆరాధనలు జరుగుతాయి కనుక ప్రతి ఆరాధన కూడా దేవునికి మహిమకరంగా మారాలి. ఈ ఆరు ఆరాధనలు కూడా ప్రజలు ఎందరైతే పాల్గొని పొందుతున్న వారు అందరూ దీవించబడాలి. తప్పకుండా ఉదయం జరిగే ఆరాధనలో, సాయంకాలం జరిగే ఆరాధనలో మీరు కుటుంబాలతో కలిసి తప్పకుండా పాల్గొని పొందిన ఎక్కడి వారు అక్కడే కదా. తప్పకుండా చూడండి, దేవుని మందిరాన్ని ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయకండి. కుటుంబాలతో కలిసి కుటుంబాలతో కలిసి త్వరగా పరుగు పరుగున పెందల కాడనే చూసారా, మరియా యేసుప్రభు లేస్తాడని ఆదివారం తెల్లవారుజామున పెందల కాడనంట ఒక స్త్రీ పెందలకాడ సమాధి దగ్గరికి వెళ్ళిపోయింది.
చాలా అద్భుతం ఆ విషయం చదివేటప్పుడు ఒక స్త్రీ తనకున్న ఆసక్తి ఎంత గొప్పదో చూడండి. పరుగు పరుగు వెళ్ళిందంట మందిర సమాధి దగ్గరికి ఆదివారం తెల్లవారుచుండగానే. అంటే నేను చెప్పేది ఏంటో తెలుసా, ప్రార్థన ఏ సమయానికో ఆ సమయానికి మీరు అక్కడ ఉండండి. వీలు కలిగిన వారందరూ కూడా మందిరానికి ఇప్పుడు ఆలస్యంగా వెళ్ళకండి, పరుగు పరుగున వెళ్ళండి. అది మనుషుల కొరకు దేవుడు చూస్తాడు నీ ఆసక్తిని. నువ్వు ఎంత దూరమైనా ఎంత భారమైనా ఆదివారం తప్పకుండా మీరు మందిరాల్లో పెందల కాడ రండి, పరుగు పరుగున రండి. ఆదివారం మీరు ఇవే వ్యాపకాలు పెట్టుకోండి, పెట్టుకోవద్దు. ఏ పనుల మధ్యలో మీరు నిమగ్నం కాకండి, అవి మీకు ఎంత మాత్రం మంచిది కాదు. పునరుద్ధాన దినం అది, ప్రభుని ఆరాధించే దినం, ప్రభుని సేవించే దినం కదా. చూడండి, ఉదయాన్న ఒక వాగ్దానం మీకు జ్ఞాపకం చేయడానికి సేవకుడిగా నేను ఇష్టపడుతున్నాను. యెషయా గ్రంథం చూడండి, నలభై ఒకటో అధ్యాయము నలభై ఒకటో అధ్యాయము పదో వచనములో, భయపడకము, నేను నీకు దేవుణ్ణై ఉంటాను. భయపడకము, నేను నీకు దేవుణ్ణై ఉంటాను. చూడండి, భయపడకము, నేను నీకు దేవుణ్ణై ఉంటాను. నిన్నే కొన్ని రోజుల క్రితం కొన్ని రోజుల క్రితం ఆమెకి క్యాన్సర్ అయితే చాలా భయపడుతూ పాపము ఫోన్ చేసి, అమ్మగారండి ప్రార్థన చేయండి, ఆపరేషన్ చేయాలంటున్నారు. ఇప్పటికే ఆమె చాలా భయంతో వచ్చింది. కానీ సేవకులుగా మేము ప్రార్థన చేసాం ఆమె కోసం. పాస్టమ్మ గారేంటి, మేమేమిటి, సంఘం ఇంకా చాలామంది ప్రార్థన చేశారు. క్యాన్సర్ అని చెప్పారు ఆమెకి. కొన్ని నెలలుగా మెడిసిన్ వాడుతుంది. ఎవరో చెప్పారు ఇక్కడికి వెళ్ళమని మందిరానికి. పాపం ఆమె చాలా నిరాశతో వచ్చింది. ఇంక క్యాన్సర్ వచ్చిందిగా, నేను చనిపోతానేమో అనే భయంతో వచ్చింది ఆమె. కానీ ఎప్పుడైతే మాతో చెప్పిందో, మేము మనుషులమే కదా, దేవుళ్ళం కాదు కదా. అయితే మా ధైర్యం ఏంటంటే, మమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. మాతో ఏ వాగ్దానం చేశాడు, మాకేం చెప్పాడు దేవుడు, దానిని బట్టి మేము ప్రార్థన చేస్తాం ప్రజల పక్షంగా. తప్పకుండా మమ్మల్ని బట్టి అనేకులు దేవుడు ఆదరిస్తానని చెప్పాడుగా మాతో. ఈ పరిచర్య ద్వారా అనేకులు స్వస్థపరుస్తానని దేవుడు చెప్పాడుగా, అనేకులు బ్రతికిస్తానని దేవుడు చెప్పాడుగా. ఆ మాటను పట్టుకుని ఆమెను ధైర్యపరిచి అలా కొన్ని నెలలుగా జరుగుతుంది. ఈ మధ్య డాక్టర్స్ ఏం చెప్పారంటే, అమ్మ నీకు ఆపరేషన్ చేస్తాం, ఏం పర్వాలేదని చెప్పారంట. అప్పుడు ఆమె కొంచెం ధైర్యం, ఒక భయం, మరలా ఆపరేషన్ అనగానే అని చెప్పారు. కానీ అద్భుతంగా ఆమెకు ఆపరేషన్కి వెళ్ళే ముందు ఫోన్ చేసి చెప్పింది, ప్రార్థన చేయండి, చాలా భయం వేస్తుంది. మేము చెప్పాం, ధైర్యపరిచాం, తప్పకుండా దేవుడు నీతో ఉంటాడు, కనుక నువ్వేం భయపడద్దు అని చెప్పాం. ఎందుకంటే ఆమె ఆరోగ్యాన్ని బట్టి చాలా భయపడిపోతుంది. ఈ మాటలు ఏమిటంటే చాలా మందిలో కూడా ఇలాంటి పరిస్థితులు కనిపిస్తాయి. ఎందుకంటే మనుషులుగా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి భయం ఈ రోజున కలుగుతుంది. మొన్న ప్రేయర్ రిక్వెస్ట్ల కోసం ప్రార్థన చేస్తుంటే అందులో ప్రేయర్ రిక్వెస్ట్ కనిపించింది. ఏమిటంటే, నా పరీక్షలండి, నా పరీక్షల కోసం అఖిలాష్ నాయుడు అఖిలాష్ నాయుడు నా పరీక్షల కోసం ప్రార్థించండి, నాకు చాలా భయం వేస్తుంది అన్నాడు. ఎవరి అఖిలాష్ నాయుడు అంటే, చిన్ను, నా పాస్టర్ గారు అబ్బాయి. చూస్తే కింద రాశాడు, నాకు చాలా భయం వేస్తుంది, నా ఎగ్జామ్స్ కోసం ప్రార్థన చేయండి.
అఖిలాష్ నాడు వెంటనే ప్రేయర్ రిక్వెస్ట్ తీసి ప్రార్థన చేశాను. వాడి కోసం కాదు, ఇంకా ఎవరైతే ఎగ్జామ్స్ రాస్తున్నారో ఈరోజు చాలామందికి భయం, టెన్త్ క్లాస్ పరీక్షలు దగ్గర పడుతున్నాయిగా, ఇంటర్మీడియట్ అలాగే డిగ్రీ ఇంకా చూడగలిగితే ఇలా చాలామంది ఇదంతా ఎగ్జామ్స్ సీజన్ కనుక పరీక్షలు ఫైనల్ ఎగ్జామ్స్ చాలామంది స్టూడెంట్స్ సిద్ధపడుతున్నారు సిద్ధపడుతున్నారు కనుక ఆ ప్రేయర్ రిక్వెస్ట్ తీసుకొని నేను ప్రార్థన చేశాను, వాడి కోసం ప్రార్థన చేశాను. ఇంకా చాలామంది పిల్లలకి భయమేగా, ఫైనల్ పరీక్షలు ఎలా రాయాలి, మార్కులు ఎలా వస్తాయి, చాలామంది విద్యార్థులు టెన్షన్ పడుతున్నారు. నన్ను ఎవరు అడిగారు నిన్న మొన్న, పాస్టర్ గారు నాకు చాలా భయం వేస్తుంది, మీరు కూడా పెన్నలకు ప్రార్థన చేసి పంచొచ్చుగా పెన్నలు అంటున్నారు. దేనికి రా అన్న, అది ఎగ్జామ్స్కి వెళ్ళేటప్పుడు పెన్నలు ప్రార్థన చేస్తే బాగుంటుందిగా. అదేంట్రా పెన్నలకు ప్రార్థన చే పుస్తకాలకు ప్రార్థన చేయడం ఏంట్రా, ప్యాడ్లు పుస్తకాలు. ఇక్కడ వాక్యంలో ఏమని ఉంది? భయపడొద్దు, నేను నీకు దేవుడినై ఉంటాను అన్నాడు ఆయన. ఆయన మనకు దేవుడై ఉన్నాడు, ఆయన మనతో ఉంటాను అంటున్నాడు. అంటే పెన్నలోనో పుస్తకంలోనో ప్యాడ్లోనో దేవుని పెడతామా? కాదు, ఆయన మనతో నీతో ఉంటాను అంటున్నాడు. అంటే చాలామంది పంచుతున్నారుగా, మనకి ఎందుకు అవన్నీ కూడా? నేను చెప్పేది ఏంటంటే వాక్యం, వాగ్దానం ఎప్పుడు నమ్మండి. ఎందుకంటే నేను నీకు దేవుడినై ఉంటాను, భయపడొద్దు అన్నాడు. ఎందుకంటే చాలామందికి అదొక అనుమానం, ఎక్కడెక్కడో దేవుడు ఉంటాడని. ఎక్కడుంటాడు? పెన్నలో ఉంటాడా, పుస్తకంలో ఉంటాడా, ప్యాడ్లో ఉంటాడా? అంటే వాటిని నన్ను పంచమంటున్నారు. దేనికి వాటిని పంచడం? ఇక్కడ వాగ్దానంలో ఏముంది, వాక్యంలో ఏముంది? ప్రార్థన చేస్తాం తప్పకుండా. అలాగని ఎగ్జామ్స్ రాస్తున్న ప్రతి వ్యక్తుల కోసం నేను ప్రార్థన చేస్తున్నాం ఇప్పటి నుంచే. ఈ పరిచర్యలో ఎంతమంది అయితే విద్యార్థులు ఉన్నారో, చాలామంది బీటెక్ చదువు ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ఉన్నారు, డిగ్రీ స్టూడెంట్స్ ఉన్నారు, ఇంటర్మీడియట్ వాళ్ళు, టెన్త్ క్లాస్, ఇంకా చాలామంది క్లాసెస్ చదువుతున్న విద్యార్థులు ఉన్నారు. వాళ్ళందరి కోసం కూడా మేము ఇప్పటి నుంచే ప్రార్థన చేస్తున్నాం. ప్రభువా, ఈ సహవాసంలో ఎంతమంది అయితే విద్యార్థులు ఉన్నారో, పరీక్షలు రాస్తున్నారో అందరినీ బలపరచండి, ధైర్యపరచండి. నువ్వు వాళ్ళకి దేవుడిగా ఉండు. తప్పకుండా ప్రతి ఎగ్జామ్స్లో కూడా ఫైనల్స్ రాస్తున్నారు, గొప్ప అద్భుతం జరగాలి. ఇంకా పిల్లలు దేని కొరకు సిద్ధపడుతున్నారు, వేటి వేటి కొరకు పిల్లలు వారి భవిష్యత్తు కోసం కళ్ళగంటున్నారు, అవన్నీ మీరు నెరవేర్చండి అని మేము ప్రార్థన చేస్తున్నాం ఇప్పటికే. కనుక ఇప్పట్లో ఎగ్జామ్స్ విషయంలో చాలామంది విద్యార్థులు భయపడుతున్నారు, తొందరపడుతున్నారు. నేనేమంటానంటే సేవకుడిగా ఈ వాగ్దానం నమ్మండి, నువ్వు భయపడొద్దు, నేను నీకు దేవుడినై ఉంటానంటున్నాడు. విద్యార్థులైనా పెద్దోళ్ళైనా ఒకవేళ వ్యాధులు బట్టి, ఒకవేళ బలహీనతలు బట్టి మీకు భయాలు కలుగుతున్నాయేమో, భయపడుతున్న ఏ విషయంలో అయినా, మీకున్న అవసరాలు బట్టి, మీకున్న అక్కర్లు బట్టి ఏమవుతుందో, ఏం జరుగుతుందో వాగ్దానం నమ్మండి, భయపడకండి, నేను నీకు దేవుడినై ఉంటాను అంటున్నాడు. ఎగ్జామ్స్ రాస్తున్న విద్యార్థులారా, ఆయన నీ పక్షంగా నీతో ఉంటానంటున్నాడు, నువ్వు భయపడొద్దు. అలాగే ఒక వ్యాధుల మధ్యలో, వ్యసనాల మధ్యలో, ఆర్థిక సంక్షోభాల మధ్యలో, అవమానాల మధ్యలో, ఒంటరి పోరాటాల మధ్య నలిగిపోతున్న వాళ్ళారా భయపడకండి. ఆయన మనకు మన పక్షముగా, నీ పక్షంగా, ఈ మాటలు వింటే నీ పక్షంగా ఆయన ఉంటానంటున్నాడు. ఈ రోజున ఏ స్థితిగతుల మధ్యలో, ఏ వేదనతో, ఏ కన్నీళ్ళ మధ్యలో ఈ మాటలు వింటున్నావు, ఏ భయం నిన్ను అణచివేస్తుంది? ఏ భయంతో నడిపించబడుతున్నావు? ఏ భయంతో బ్రతుకుతున్నారు? తప్పకుండా నిన్ను బలపరిచే దేవుడు నీ పక్షంగా నీతోనే ఉంటాను అంటున్నాడు ఆయన. భయపడకండి. సేవకుడిగా నా మాట కాదు ఇది, నా మాట అయితే మీరు నమ్మనవసరం లా. దేవుడే చెప్తున్నాడు యెషయా గ్రంథంలో, మీరు భయపడకండి, నేను నీకు దేవుడిగా ఉంటాను, నీతో నీ పక్షంగా ఉంటాను అంటున్నాడు ఆయన. కనుక ఏ విషయంలో ఒకవేళ కలత కలవరం చెందుతున్నారేమో ధైర్యం తెచ్చుకోండి. నా ప్రభు నీ పక్షంగా ఉండబోతున్నాడు, నీతో ఉండబోతున్నాడు, నీకు దేవుడిగా ఉండబోతున్నాడు, ధైర్యపరచబోతున్నాడు. నీ పరిస్థితి అన్నింటిలో, ఈరోజు నువ్వు చేసే పనులన్నింటిలో, కలిగిన సమస్త నీ వ్యాపారాల్లో, నీ ఉద్యోగాల్లో, నీ చదువుల్లో, నీ బలహీనతలో, నీ కలవరాల్లో నా దేవుని కృప నేను బలపరచబోతుంది, ధైర్యపరచబోతుంది. నిరీక్షణతో ప్రభుత్వం చూద్దాం. నిశ్చయముగా నా దేవుడు మనలందరినీ బలపరచడానికి ఈ మాటలు వింటుండగా ప్రార్థన చేసుకుందాం. తల్ల వంచండి, కళ్ళు మూసుకోండి. ప్రేమగల తండ్రి, నీకు వందనాలయ్యా. భయపడకండి, నేను నీకు దేవుడిని ఉంటానన్నావు. ఈ మాటలు వింటున్నారు. ఒకవేళ ఏ భయాల మధ్యలో ఉన్నారు, ఏ భీతి మధ్యలో వారు కృంగిపోతున్నారు, ప్రతి ఒక్కొక్కరిని మీరు బలపరచండి అయ్యా, ఆదరించండి. అలాగే చాలామంది స్టూడెంట్స్ ఎగ్జామ్స్ రాస్తున్నారు, వారిని ధైర్యపరచండి. అనేక హాస్పిటల్లో ఆపరేషన్ కొరకు, ఇంకొన్ని ఏ బలహీనతల చేత, ఏ వ్యాధుల మధ్యలో ప్రజలు భీతిల్లుతున్నారు. ఒకవేళ చాలామంది విదేశాలను ఫోన్ చేస్తున్నారు, ప్రభా మేము ఈ స్థితిలో ఉన్నామని, వారిని కూడా మీరు తాకండి. చాలామంది విదేశాల్లో ఉంటూ వారు పనులు చేసుకుంటూ కొందరు బలహీనంగా ఉన్నారు, ప్రార్థించమని కోరుతున్న వారిని కూడా ఇప్పుడే మీరు దర్శించండి. వారిని పట్టిన ప్రతి బలహీనతను, ప్రతి వ్యాధి, ప్రతి బాధ యేసునామములో వారికి దూరమగునుగాక. ఉన్నతమైన దేవుని మహిమ ఒక్కొక్కరిని ఆవరించునుగాక. అడ్డగిస్తున్న ప్రతి శత్రు బలం అంతటిని ఇప్పుడే నిర్వీర్యమైపోమని ఆజ్ఞాపిస్తున్నాం తండ్రి. ప్రతి వ్యక్తిని, ప్రతి బలహీనతను, ప్రతి చీకటిని, రోగాన్ని కలుగజేస్తున్న, వ్యాధులు కలుగజేస్తున్న, భయాన్ని కలుగజేస్తున్న ప్రతి దురాత్మలను ఇప్పుడే కాలిపోండి. ప్రతి చేతపడి శక్తులు, ప్రతి అంధకార శక్తులు, ప్రతి వాయుమండల అధిపతిని యేసు నామములో బ్రేక్ చేస్తున్నాం. ప్రజల ధైర్యపరిచి దీవెనకరంగా మార్చి తోడై ఉండమని దేవుడిగా ఉండండి. యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. Thank you. God bless you. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఆదరించును గాక, ధైర్యపరచును గాక. ఈ లైవ్.